Vinukonda పట్టణంలోని ప్రభుత్వ చీఫ్ విప్ కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించారు. ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి మర్యాదపూర్వకంగా శ్రద్ధాంజలి ఘటించారు. మహాత్మా జ్యోతిరావు పూలే భారత సమాజ చరిత్రలో మహానుభావుడు, వెనుకబడిన వర్గాల విద్య హక్కుల కోసం అమూల్యమైన పోరాటం చేసిన మహోన్నత సేవ పురుషుడు అని పేర్కొన్నారు. సమాజంలో అసమానతలను తొలగించడానికి, అణగారిన వర్గాలకు వెలుగునిచ్చేందుకు పూలే చూపిన మార్గం ప్రతి తరానికి స్ఫూర్తిదాయకం. పూలే ఆశయాలను అనుసరించడం ద్వారానే సమానత సమాజం నిర్మాణం సాధ్యమని తెలిపారు. పూలే విద్యను ఆయుధంగా తీసుకుని సమాజాన్ని మార్పు దిశగా నడిపారు నేటి యువత ప్రజ.
మహిళల మహిళలకు విద్య అవసరము అని మహిళలకు విద్య మహిళలకు విద్యకి శ్రీకారం చుట్టినటువంటి మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు. ఈ సందర్భంగా వారి నూట ముప్పై ఐదవ ఈ రోజు వారి యొక్క ఆశయ సాధన కోసం నేటి యువత నడుం బిగించాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. అట్లాగే ఈరోజు అన్న ఎన్టీ రామారావు గారు అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని పెట్టినప్పుడు తెలుగుదేశం పార్టీ జ్యోతిరావు పూలే గారి ఆశయాల్ని, అంబేద్కర్ గారి ఆశయాల్ని సాధిస్తుంది అని మహానుభావుడు అన్న ఎన్టీ రామారావు గారు చెప్పారు. అంటే తెలుగుదేశం పార్టీ ఒక అంకిత భావంతో జ్యోతిరావు పూలే గారి ఆశయాలను సాధిస్తుందని చెప్పేసి ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు చెప్పిన మాటలు ఈరోజు చంద్రబాబు గారు నిజం చేశారు. ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు జ్యోతిరావు పూలే గారి ఆశయాల్ని ఆచరణలో పెట్టారు. ఈరోజు వాటిని సాధిస్తున్నారు. వారి యొక్క ఆశయ సాధన కోసం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం, ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ప్రభుత్వం ఈరోజు కట్టుబడి ఉంది. జ్యోతిరావు పూలే గారి ఆశయాలను సాధిస్తుంది. పేదలకి, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, పేద వర్గాలకి, ముస్లిం మైనార్టీలకు, అందరికీ పేద వర్గాలకి కొండంత అండగా ఉంటుంది ఎన్డీఏ ప్రభుత్వం. వారిని విద్యలో పైకి తీసుకురావడం కోసమే ఈ రోజు అనేక రెసిడెన్షియల్ పాఠశాలలు కూడా పెట్టారు. ఈ రోజు జ్యోతిరావు పూలే రెసిడెన్షియల్ స్కూల్స్ వచ్చినాయి అంటే దానికి కారణం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ విధంగా బీసీలు, దళితులు అందరూ కూడా సామాజికంగా, ఆర్థికంగా వెనుకబడినటువంటి వాళ్ళని పైకి తీసుకురావడం కోసం ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. కాబట్టి ఈ దీంట్లో ఈ ఆశయ సాధన కోసం ప్రజలందరూ కూడా నడుం బిగించాలి. ముఖ్యంగా నేటి యువత నడుం బిగించాలని సందర్భంగా కోరుకుంటూ, అలాగే మహిళలందరూ కూడా వంద శాతం అక్షరాస్యత సాధించే విధంగా ముందుకెళ్లాలని ఈ సందర్భంగా మహిళలకు కూడా పిలిపిస్తూ, కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, జ్యోతిరావు పూలే గారికి మరి వర్ధంతి సందర్భంగా జోహార్లు అర్పిస్తూ జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Johar Jyotirao Phule.